Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని పవన్ హోల్సేల్ నుంచి షాప్ నెంబర్ అరవై ఒకటి మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. అండ్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది చేశాము. అయితే స్మాల్ గ్యాప్ అయితే వచ్చింది. మళ్ళీ తిరిగి వీడియోస్ అనేది మీకు ఫర్దర్గా రిలీజ్ చేస్తూ ఉంటాను. అయితే ఈ రోజు కలెక్షన్ ఏంటంటే బాక్స్ కలెక్షన్ మనకి ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అలా మనం రెగ్యులర్గా చూస్తున్న ప్యాటర్న్ అన్నీ కూడా త్రీ ప్లస్లో అండ్ మనకి ఇస్తున్నారు. వీడియోలో చెప్పేవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మీకు ఎవరికైనా సింగిల్ కావాలంటే ఎవ్రీ డిజైన్లో అవైలబిలిటీలో ఉంది. అండ్ వేరే ప్రైస్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు షాప్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేనైతే స్క్రోల్ చేస్తూ ఉన్నాను. అండ్ మనకి షిఫాను, జార్జెట్ అన్నిటి నుంచి మీకైతే రెగ్యులర్ ప్యాటర్న్ నుంచి వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి.
బాగున్నారా?
చాలా బాగున్నానన్నా, మీరన్నా?
బాగున్నాను. చాలా లాంగ్ టైం అమ్మా.
అవునన్నా.
ఇంక నుంచి నేను లాంగ్ గ్యాప్ రాదులేండి, ఓకేనా?
ఓకే.
మనది వచ్చేటప్పటికి షాప్ పేరు వచ్చేది పవన్ హోల్సేల్. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Vaishnavi complex, shop number sixty one, A block అమ్మా.
సో షాప్ నెంబర్ అరవై ఒకటి, పవన్ హోల్సేల్, ఏ బ్లాక్.
అవునమ్మా,
ఓకేనా, Vaishnavi wholesale cloth market.
cloth మార్కెట్లో సిక్స్టీ వన్, పక్కా హోల్సేల్ షాపు.
ఓకే.
అమ్ముకునే వాళ్ళు పక్కాగా ఒక్కసారి వీడియో చూడాలా. ఏంటంటే మనం ఇచ్చే ప్రైసెస్ అన్నీ హోల్సేల్ ప్రైసెస్, డైరెక్ట్ సూరత్లో కొన్న రేట్లకే ఇస్తున్నాము. అది ఎందువల్ల అంటే రేపు వచ్చేది దసరా. దసరా దసరా అవటం వల్ల మనకి అందరూ ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళు పెట్టుబడి చీరలు, అమ్మవార్లకు పెట్టే చీరలు అన్నీ ఉంటాయి మన దగ్గర. మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఉండదు, వస్తూనే ఉండండి.
ఓకేనా.
ఒక కస్టమర్ ఒక ఏమైనా కావాలన్నా ఒకసారి ఫోన్ చేయమని చెప్పండి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. కొన్ని కొన్ని చూపించగలుగుతాం, కొన్ని వీడియోలో చూపించలేము, అందుకని చెప్తున్నాను అమ్మ.
అవును. సో ఈరోజు మరి మాకు ఏం షేర్ చేయబోతున్నారు?
అంటే బేసిక్ అమ్ముకునే వాళ్ళకి శారీస్ అమ్మ, షిఫాన్ శారీస్.
ఓకే, షిఫాను.
మీ మా దగ్గర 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 పది బేళ్ళు ఉన్నాయమ్మా. బా బేల్కి వచ్చేటప్పుడు నూట యాభై చీరల పైన ఉంటాయి. అట్లా నాకు పది బేళ్ళు రెడీగా ఉన్నాయి, అంటే స్టాక్ అంత అవైలబిలిటీ ఉందని. అది మీకు డార్క్ షార్ట్ ఇప్పుడు ప్రెసెంట్ స్టాక్ ఇక్కడ జస్ట్ చూపించడానికి నీకు బండిల్స్ పెట్టాను నేను, ఒకసారి చూసుకోండి అమ్మా.
ఓకే అన్న.
Dark chart, light chart, love symbols, hearts ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఈ అట్లా మా బటర్ఫ్లై డిజైన్స్ అని అన్ని floral designs, number of designs ఉన్నాయమ్మా.
అవునవును. అవును, హార్ట్స్. ఓకే అన్న.
ఇది వచ్చేటప్పటికి మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి జస్ట్ నూట డెబ్బై రూపాయలు మాత్రమే.
One seventy only.
అవునమ్మా. నీకు మళ్ళీ కస్టమర్ మినిమం పది పైనే తీసుకోవాలి, అంటే ఒకటి రెండు చీరలకే ఆ రేట్ ఇవ్వనమ్మా.
ఓకే.
బండిల్స్ బండిల్స్ తీసుకుంటే ఆ రేట్ వస్తుంది
సో అమ్ముకునే వాళ్ళకి ఇచ్చేది ఏంటంటే one seventy rupees Minimum.
one seventy rupees.
మనం పెట్టిన టార్గెట్ వచ్చేసరికి ఎనీ డిజైన్లో పది చీరలు అన్న, ఏ డిజైన్ అయినా కానీ.
పది చీరలు తీసుకోవాలి, ఏ డిజైన్
ఓకే ఓకే, ఒకటే డిజైను సెట్ వైజ్ వస్తాయి యాక్చువల్గా అయితే.
ఓకే అమ్మా. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకేనా.
జస్ట్ నీకు ఒక్కొక్కటి డిజైన్ నీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను.
ఓకే, ఇవి మనకి స్మాల్ హార్ట్స్ వచ్చినాయండి.
ఇట్లా నెంబర్ ఎయిట్ కలర్స్ వస్తాయమ్మా ఇట్లా. అవునమ్మా,
స్మాల్ హార్ట్స్ లో మనకి వచ్చరికి ఇదిగోండి ఇట్లా ఎయిట్ కలర్ చార్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఫ్లవర్స్ ఆల్ ఓవర్ ఫ్లోరల్స్ అయితే వచ్చినాయి అన్న.
ఫ్లవర్ ఫ్లోరల్ ఇట్లా ఇట్లా dark chart, floral love symbols లో డార్క్.
ఇది కట్టే. okay, dark chart వచ్చినాయి. హార్ట్స్ లోనే డార్క్స్ వచ్చినాయి, కొంచెం పెద్ద హార్ట్స్ వచ్చినాయి. ఈ డిజైన్ అన్న సేమ్ డిజైన్.
ఇది సేమ్ డిజైన్ అమ్మా. ఇక్కడ వచ్చేటప్పటికి బటర్ఫ్లైస్
బటర్ఫ్లైస్. ఇది మనకి ఇది heart beat స్టైల్లో ఆల్ కలర్స్ ఒకసారి కలర్స్ ఇలా అన్న.
బాగా trending, heart beat style గా వస్తుంది. ఆల్ కలర్స్.
కింద మళ్ళీ మనకి ఫ్లోరల్.
ఇది ఫ్లోరల్ డిజైన్ అమ్మా. హార్ట్ సింబల్స్ లోనే ఇట్లా మళ్ళీ పేస్టల్ కలర్స్, రంగోలీ కలర్స్.
ఇది మళ్ళీ పేస్టల్ రంగోలీ కలర్స్ లాగా. ఇందాక ఏంటంటే కంప్లీట్ డార్క్ చూసాము, ఇది కంప్లీట్ మనకి లైట్ చార్ట్ అయితే వస్తుంది.
అవునండి. మళ్ళీ నీకు లైట్ షార్ట్ దీంట్లో మెటాలిక్ షేడ్స్,
ఓకే, ఇది మనకి వచ్చరికి మెటాలిక్ షేడెడ్స్ లాగా. ఓకే, గ్రే అని, లక్స్ గ్రీన్ అని. ఓకే అన్న.
మళ్ళీ డార్క్ దీంట్లో బటర్ఫ్లైస్ అండి.
డార్క్ బటర్ఫ్లైస్ ఇందాక వైట్ లో చూసాము.
అవునమ్మా.
ఇదిగోండి వైట్ లో ఇందాక మనం గమనించింది అది ఒకసారి రిటర్న్ అన్న. ఇదిగోండి వైట్ లో చూసాము, ఇది వచ్చేసరికి same dark లో.
ఇప్పుడు డార్క్, ఇది same dark charts. Okay,
okay,
next వచ్చేటప్పుడు ఇట్లా పేస్టల్ కలర్స్.
ఫ్లోరల్స్, పేస్టల్స్. ఇది మనకి మళ్ళీ డిఫరెంట్ డిజైన్, మ్యారీ ఫ్లవర్స్ లాగా.
అవునమ్మా.
ఇదిగోండి ఎయిట్ కలర్ చార్ట్. ఓకే, కంప్లీట్ ఇది బాగా రెగ్యులర్, ఎప్పుడు మూవింగ్ ఉంటూనే ఉంటుంది ఇలాంటివైతే మాత్రము.
ఇది డార్క్ చార్ట్ అమ్మా. ఇది ఫ్లోరల్ డిజైన్,
ఇది మళ్ళీ కొంచెం వైట్ బేస్ మీద మనకి అన్ని కూడా వాటర్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది చెర్రీస్ కలర్స్ చాలా బాగున్నాయి, ఎయిట్ కలర్స్.
చిన్న చెర్రీస్ డిజైన్ అమ్మా. ఇట్లా బండిల్ బండిల్స్ వస్తాయి. మినిమం సెట్కి పది తీసుకున్నా
ఇలా కావాలి అన్నా కూడా మీకు ఎయిట్ ఎయిట్ చొప్పున ఒక ఐదారు డిజైన్లు సెలెక్ట్ చేసుకుంటామన్నా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో అయితే ఉందండి.
ఎన్ని
లేదు అలా కాకుండా మొత్తం కలిపి ఒక పది తీసుకుంటామన్నా కూడా హోల్సేల్ ప్రైస్ కింద కన్సిడర్ చేస్తారు.
కన్సిడర్ చేస్తాను.
అప్పుడు మనకి వన్ సెవెంటీ ఇంటూ ఎన్ని తీసుకుంటే అన్ని.
ఎన్ని తీసుకున్నా కూడా ఇస్తానమ్మా. ఓకేనమ్మా, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
ఓకేనా, షూర్ అండి. సో సింగిల్ శారీ కావాలి అంటే ఈ పాటికి మన వాళ్ళకి క్వశ్చన్ వచ్చేసి ఉంటుందండి. మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేయము, సింగిల్ ఇస్తాము. మీకు ఏదైనా డిజైన్ కావాలంటే మళ్ళీ ఫొటోస్ అట్లా ఏం అడగండి, ఈ డిజైన్స్లో మీరైతే సెలెక్ట్ చేసేసుకోండి.
అవునమ్మా, వేరే.
ప్రైస్ మాత్రం వేరే ఉంటుంది, ఇదైతే గమనించండి.
అవునమ్మా, పక్క వస్తుందమ్మా.
సో శారీ అనేది మనం ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నామండి. అన్నిటికీ కూడా మీకు పళ్ళు అనేది మనకి ప్రొవైడ్ ఉంటుంది.
ఇట్లా పళ్ళు వస్తుంది,
ఇప్పుడు అంటే శారీ డిజైన్ రిలేటెడ్ని బట్టి పళ్ళు డిజైన్ అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ అన్న ఇదిగోండి.
బ్లౌజ్ వచ్చేటప్పుడు ఇది
So one of the pattern అంటే డౌట్ ఎవరికైనా ఉంటుంది కదా ఎలా ఉంటుంది ఏంటి అనేది, అందుకని ఓపెన్ పిక్ అయితే వన్ సెవెంటీ ఎన్ని తీసుకుంటాను అనమాట.
ఎన్ని తీసుకుంటే అన్నీ అమ్మ.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ ఏం షేర్ చేస్తున్నారన్న?
నెక్స్ట్ అమ్మ pure light weight weightless georgette అమ్మా.
Weightless georgette.
Weightless georgette నీకు దీంట్లో వచ్చేటప్పటికి డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉన్నాయి, ఫ్లోరల్ స్మాల్ ఫ్లవర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయమ్మా నా దగ్గర కూడా.
హార్ట్స్లో డార్కులు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, స్మాల్ ఫ్లవర్స్. ఓకేనా,
ఇది వచ్చేటప్పటికి just two thirty five rupees అమ్మా.
టూ థర్టీ ఫైవ్ ఓన్లీ.
అవునమ్మా, two thirty five rupees.
okay, ఇలా మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ ఇదిగోండి పేస్టల్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, ఇది కూడా ఒకసారి చూపిద్దాం.
ఇది పానీపూరి స్టైల్.
ఫ్లవర్ పానీపూరి స్టైల్ అటువైపు కన్నా పెద్ద డిజిటల్స్, బిగ్ డిజిటల్స్ వచ్చినాయి.
ఇది ఇటు వచ్చేటప్పటికి
ఓకే, అన్నిట్లో మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి.
ఇట్లా బండిల్స్ బండిల్స్ ఉంటాయమ్మా. ఇవి వచ్చి కష్టం చేస్తానమ్మా.
ఓకేనా, ఈ పేస్టల్ ఒకటి ఓపెన్ చేయండి అన్న.
ఇవమ్మా.
So one of the saree open pick అండి. అండ్ మనకి మెటీరియల్ అయితే ప్యూర్ జార్జెట్ అనమాట. మెత్తటి జార్జెట్ అయితే వస్తుంది అన్న. ఇది ఎంత అన్న wholesale price?
Four two thirty five అమ్మా.
Two thirty five rupees అయితే పడుతుందండి. అండ్ మీకు సింగిల్ కావాలంటే ఇస్తారు, సింగిల్ ఎవరన్నా ప్రాబ్లం ఏం లేదు.
ఏమి ఉండదమ్మా.
కానీ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, మీకు ప్రైస్ అనేది కొంచెం ఎక్సెస్ ఉంటుంది, గమనించండి. ఇదంతా కూడా మనకి పళ్ళు కింద వస్తుంది.
ఇది శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అమ్మా.
ఓకే, సారీ బ్లౌజ్ సన్న డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్.
అవునమ్మా,
నైస్ అన్న. అమ్ముకునే వాళ్ళకి వీటిలో కూడా ఎన్ని పెట్టామన్నా మనము టార్గెట్?
మినిమం పది పీసులు తీసుకోవాలమ్మా.
మినిమం పది ఏదైనా డిజైన్ అనేది పర్వాలేదు, మీ ఇష్టం అండి. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
అవునమ్మా, అవునమ్మా.
Okay okay
unsatisfaction అంటూ ఉండదు. ప్రతి ఒక్కడు సాటిస్ఫాక్షన్ తోనే మన దగ్గర తీసుకుని వెళ్తారు. ఇట్లా అమ్ముకునే వాళ్ళకి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇప్పుడు బ- బయట మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ ఐటమ్ ఉంటాయి.
okay
అయ్యే మన దగ్గరకు వచ్చేటప్పుడు just three twenty, three fifty ఆ రేంజ్ లోనే తెప్పిస్తాను.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ గా. బాక్స్ ఏముందమ్మా, బాక్స్ మనం మన ఇష్టం అది పెట్టుకునేది. ప్రైస్ తగ్గించేయడమే మన స్పెషల్ ప్రైస్. అది నేను చూపిస్తాను ఐటమ్ కూడా.
షూర్ అన్న.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి చెప్పా కదమ్మా, బాక్స్ ఐటమే. మన దగ్గరకు వచ్చేటప్పటికి ఆరు వందలు ఏడు వందలు పైన నుంచి సూరత్ నుంచి మనకి వేసే ప్రైసెస్. నేనేంటంటే వాళ్ళతో కంప్రసేషన్ చేసుకుని వచ్చేటప్పటికి ఏంటంటే కన్వర్సేషన్ చేసేసుకుని ప్రైస్ తగ్గించి, బాక్స్ లేకుండా ఏం లేకుండా మనకి ప్రైస్ తగ్గించేలా ప్రైస్ చేశానమ్మా.
ఓకే
ఇది వచ్చేటప్పటికి బాక్స్ లో వచ్చేటప్పటికి ఐదు వందల యాభై రూపాయలు. మన దగ్గరకు వచ్చేటప్పుడు just three thirty rupees ఉంది అమ్మా.
త్రీ థర్టీ రూపీస్ ఓన్లీ అండి, వితౌట్ బాక్స్ తో. కానీ క్వాలిటీ మాత్రం మనకి same number one and equal గా ఉంటుంది అనమాట, మిస్ చేసుకోవద్దండి.
number one అమ్మా.
అండ్ మనకి బోర్డర్ కూడా వచ్చేసరికి ఇలా సిల్వర్ సమోసా లేసు విత్ మనకి ఇలా సీక్వెన్స్ విత్ అంతా కూడా నగిషి ఫినిషింగ్. అండ్ బ్లౌజ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, కట్ వర్క్ తో సీక్వెన్స్ ఆల్ ఓవర్ ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అండ్ మీకు అంటే హ్యాండ్స్ కి అయితే ఫుల్ అయితే ఉందండి. అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ మీకు టూ కాంబినేషన్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే బోత్ తీసుకోవచ్చు. అలానే మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి మెజంతా పింక్ అండ్ ద్రాక్ష కలర్, బ్లాక్ కలర్ అండి.
అవునమ్మా, ఇది three thirty three thirty rupees ఉంది
సో ఎంత పడతాయి అన్న? Three thirty rupees only. ఇది ఎట్లన్నా, ఏ ప్రైస్ అన్నా, హోల్సేలా ఎట్లా?
Wholesale price అమ్మా.
హోల్సేల్.
సెట్ సెట్ తీసుకోవాలి, ఏరుకోవటం ఉండదు అది.
ఓకే, ఏదైనా సింగిల్ కావాలి అంటే వీటిలో మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు వేరే ప్రైస్ అయితే చెప్తారు.
సి-
ప్రతి ప్యాటర్న్లో సింగిల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. కానీ మేము అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైజెస్ రివీల్ చేస్తున్నాము, మూడు వందల ముప్పై రూపాయలు అనమాట.
అవునమ్మా, అవును.
Next collection.
అట్లా బండిల్స్ బండిల్స్ అవైలబిలిటీ ఉంటాయి మా దగ్గర.
ఓకే ఓకే అన్న. ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి జిమ్మిచూ స్టైల్ అమ్మా. జిమ్మిచూ స్టైల్లో మీకు వచ్చేటప్పటికి కలర్ చార్ట్ ఎక్సలెంట్ గా ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్స్ లాగా ఉంది.
అవును, అబ్బా మంచి మంచి డార్క్ కలర్స్ వచ్చినాయి.
అవునమ్మా,
జిమ్మిచూ కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి, మనకి లేస్ వచ్చేసరికి డబల్ లేస్ వచ్చింది. ఒకటి సీక్వెన్ లైన్, ఒకటి మనకి వచ్చేసరికి ఇలా సమోసా లైన్. అండ్ సారీ అంతా కూడా మనకి Jimmy Choo and another shimmer.
Shimmer అమ్మ.
మొత్తం జిమ్మిచూ కూడా కాదు అసలు, రెండు ఫ్యాబ్రిక్స్ ఇందులో మనకి మిక్స్ అయినాయి.
అవును అవును, మిక్స్ అయింది.
అసలు చాలా బాగా అనమాట.
అంటే జి జిమ్మిచూ వచ్చేటప్పటికేమో ఫ్యాబ్రిక్ లేసినట్టు ఫీలింగ్ అవుతుంది.
అండ్
దా కంపెనీ వాడు ఏంటంటే జిమ్మిచూ స్టైల్ ఫినిషింగ్ వచ్చేసేసి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పుడు ఇది నార్మల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఐటమ్ లాగా వచ్చేలాగా చేశాడు.
ఓకే, ఎక్సలెంట్ గా ఉంది.
క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అవును మేడం, కొత్త ఫ్యాబ్రిక్.
అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే ఇది ప్యూర్ మనకి పట్టు మీద, పట్టు జార్జెట్ మీద మనకంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట.
అవును,
చాలా బాగుంది కట్ బార్డర్ తో. అండ్ కలర్స్ కూడా సూపర్ అండి. గ్రే, బ్రౌన్, అలానే మనకి గ్రీన్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి లైట్ మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి navy blue and lavender with brinjal and Rama green with emerald, అలానే మనకి వచ్చేసరికి పీచ్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. కలర్ చార్ట్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఎంత ఈ ప్రైజెస్?
ఇది three twenty rupees అమ్మా.
Three twenty rupees only. Very nice అన్నా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇది కూడా బాక్స్ ఐటమేనమ్మా. ఇది కూడా ఇప్పుడు బాగా హల్చల్ చేస్తుంది మార్కెట్లో.
ఓకే,
అసలు స్టాక్
ఇది కూడా బాగా హల్చల్ కలెక్షను.
బాగా హల్చల్ అమ్మా. ఇది మార్కెట్ లో అసలు నో, ప్రతి ఒక్కళ్ళు నో స్టాక్ నో స్టాక్ అనే బోర్డు పెట్టేస్తున్నారు.
అవునవునవును.
అందరూ వచ్చి మళ్ళీ పక్కన ఎక్కడైనా ఉందానని అడుగుతున్నారు. అంత ఫుల్ డిమాండ్ ఐటమ్. ఇది వచ్చేటప్పటికి లైట్ చార్ట్ వస్తుంది, డార్క్ చార్ట్ వస్తుందమ్మా.
ఓకే, వీటిలో ఇవి కూడా కవర్లు తీసి ఇవి మనకి వచ్చరికి లైట్ కలర్స్. లైట్ కలర్స్ ఒకసారి గమనించండి. ఈ లోపు డార్క్ కూడా రెడీ చేస్తున్నాము. అండ్ మంచి ఎల్లో కలర్ అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి georgette and cut work and sequence work అనమాట. అండ్ బార్డర్ వచ్చరికి లేసు, సారీ అంతా కూడా మనకి ఇలా అంటే గోల్డ్ కలర్ లో స్టోన్ వస్తుంది. ఇవన్నీ కూడా rangoli colours, yellow and pink and pista green and violet colour and grey colour, అలానే మనకి స్కై బ్లూ అనమాట. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. అలానే మనకి డార్క్ లో ఏమేమి వచ్చినాయి అనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. డార్క్ లో కలర్స్ మనకి వచ్చేసరికి పర్పుల్, అలానే బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే నావీ బ్లూ కలరు, అలానే పింక్ కలర్, కృష్ణ బ్లూ కలరు.
అవునమ్మా,
ఎలా అన్నా మరి అవే ఎంత, ఇవి ఎట్లా పడతాయి ప్రైజెస్?
ఇది జస్ట్ త్రీ ఫార్టీ రూపీస్ అమ్మా.
Three forty rupees only.
అవునమ్మా, రెండు ఒకటే
ఇప్పుడు డార్క్ త్రీ ఫార్టీ. ఆహా, లైట్ అయినా డార్క్ అయినా మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ మూడు వందల నలభై ఇంటూ సిక్స్ అనమాట.
ఒకటే కాస్ట్ అమ్మా, నలభై రూపాయలు. అవునమ్మా,
వెరీ నైస్ కలర్ చార్ట్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఎవరికైనా సింగిల్ సారీ కావాలి అంటే మీరైతే కాంటాక్ట్ అవ్వండి, మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మిస్ చేసుకోవద్దండి, క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంది.
అవును.
అండ్ షాప్ నెంబర్స్, అడ్రస్ ఇంకోసారి అయితే విందాము.
షాప్ నెంబర్ మనది షాప్ పేరు వచ్చేది పవన్ హోల్సేల్, Vaishnavi complex, shop number sixty one, A block.
okay
తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి అమ్మా.
ఓకే అన్న.
ఈ దసరాకి మంచి మంచి ఐటమ్స్ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. అంటే రో ఐటమ్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క ఐటమ్ పెడతానే ఉంటాను. వచ్చి ముందు పెట్టే లోపల ముందు ఐటమ్స్ వెళ్ళిపోతున్నాయని నేను అప్డేట్ ఇవ్వలేకపోతాం.
ఓకే
వీలైనంత అన్ని ninety nine nine percent update ఇస్తాను. ఓకేనమ్మా.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇవి కూడా వర్క్ బ్లౌజ్ అమ్మా.
ఓకే
ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ప్లస్ నీకు వచ్చేటప్పటికి టాజిల్స్ వస్తున్నాయి.
ఓకే
నీకు వచ్చేటప్పటికి బా ఇది కూడా box item three five fifty ఆ రేట్లలో ఉన్నాయి.
సో యాక్చువల్లీ ఇవన్నీ బాక్స్ లోకి వెళ్ళిపోతే మనకి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఏనండి. మనకి వితౌట్ బాక్స్ తో హెవీ క్వాలిటీ మనకి వచ్చేసరికి వితౌట్ బాక్స్ లో ఈ రోజు మంచి కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము.
అవునమ్మా,
ఇందాక మీరు చూసిన త్రీ డిజైన్స్ కూడా మనకి ఆ టైప్ కిందకే వస్తాయి. ఇది మన అలా చూస్తే ఇది ఫోర్త్ డిజైన్ కింద అనుకోవచ్చు.
అవునమ్మా,
ఇదిగోండి చూసారు కదా, మనకి వచ్చేసరికి అంటే అంతా కూడా సాటిను విత్ మనకి వచ్చేసరికి షిమ్మర్ లైనింగ్స్ అనమాట, లైన్ లైన్లు అనమాట. సారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ అయితే వస్తుంది విత్ మనకి light weight material, fancy with మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ లో డార్క్ లో. ఇది మనకి జార్జెట్ మీద కాదండి, పట్టు మీద, ఆ పట్టు మజ్లిన్ మీద మనకి ఫుల్ వర్క్ అనమాట.
అవునమ్మా,
చూస్తున్నారు కదా, ఇది మనకి వర్క్ కూడా బ్లౌజ్ వర్క్ కూడా చాలా స్పెషల్. విత్ మనకి బ్లౌజ్ మెటీరియల్ కూడా ఇక్కడ స్పెషలేనండి, మిస్ చేసుకోవద్దండి. ఇవి ప్రైస్ ఎంతన్నా?
త్రీ ఫార్టీ రూపీస్
అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు మూడు వందల నలభై రూపాయలు.
అవును.
ఎవరికైనా సింగిల్ కావాలంటే సింగిల్ అవైలబిలిటీలో ఉంది, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంటుంది. గ్రే, బ్రౌన్, అలానే green and bottle green and violet with మనకి మెజెంతా, అలానే మనకి వచ్చరికి పింక్ మెరూన్, అలానే శనగ అంటే గంధం colour, navy blue and emerald green and మనకి వచ్చరికి రామా గ్రీన్ అనమాట. కాంబినేషన్ కానీ బ్లౌజ్ ప్యాటర్న్ కానీ సూపర్ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటన్నా?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు సేమ్ ఇంత కొత్త ఫ్యాబ్రిక్ లోనేనమ్మా, సేమ్ ఆ జిమిచూ స్టైల్లోనే నీకు ఐటమ్ వచ్చేటప్పుడు బ్లౌజ్.
అయితే ఈ సారీకి స్టోన్ కూడా వచ్చిందన్న, స్టోన్ వచ్చింది.
అవునమ్మా, అదేనమ్మా స్టోన్ వచ్చింది. నీకు ప్రైస్, ఫ్యాబ్రిక్, వర్క్ అన్ని కొద్దిగా దాని మీదకి కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది. మీకు హెవీ వర్క్ ఇస్తాడు, సీక్వెన్స్ వర్క్.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి just three forty rupees only.
Three forty అన్న, అంత తక్కువ, నిజంగా రీజనబుల్, చాలా రీజనబుల్.
అవునమ్మా, అవునమ్మా, జస్ట్ అవునమ్మా,
అమ్ముకునే వాళ్ళకి మంచి ఐదు వందలకి ఈజీగా అమ్ముకోవచ్చు అండి, ఈజీగా కష్టపడకుండా అమ్ముకోవచ్చు అనమాట.
ఈజీగా వెళ్ళిపోతాయి. అవునమ్మా,
చూపించగానే తీసుకెళ్లిపోతారు ఇంటి దగ్గర, అంత బాగుంది. విత్ మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఇచ్చిన సీక్వెన్స్ కానీ థ్రెడ్ వర్క్ కానీ సూపర్ ఉందండి. విత్ మనకి స్టోన్ కూడా వచ్చిందనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మీకు షాప్ అయితే ఉంటుందండి. పవన్ హోల్సేల్ అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి అరవై ఒకటి అండ్ తప్పకుండా విజిట్ చేయండి. అండ్ మీకు వచ్చేసరికి ఇప్పుడు వీడియోలో చెప్పేవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మీకు ఎవరికైనా ఇదే కలరు ఇవే సారీస్ సింగిల్ కావాలంటే వేరే ప్రైస్ ఉంటుంది. మళ్ళీ ఇదే ప్రైస్కి ఇవ్వమని మాత్రం ఎవరైతే దయచేసి అడగకండి అండ్ రిక్వెస్ట్ కూడా పెట్టకండి. అండ్ మీకు విడిగా వేరే ప్రైస్తో కంపల్సరీ ఇస్తారు.
కంపల్సరీ.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందన్నమాట.
అవునమ్మా,
అండ్ మినీ హోల్సేలర్స్ అండ్ చిన్న వ్యాపారస్తులు ఎవరైనా కొత్తగా బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఒక ఐదు వేలు అలా తెచ్చుకున్నారనుకోండి, మీకు ఏదైనా సెట్లో కొన్ని వాడు డైలీ వేర్లో కొన్ని అలా కావాలన్నా కూడా సపోర్ట్ అయితే ఇస్తారనమాట.
సపోర్ట్ అయితే గ్యారంటీ ఇస్తానమ్మా.
ఓకే అన్న.
ఫస్ట్ ఇక్కడ ఈ డిజైన్సే కాదు, వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి. జస్ట్ విజిట్ అవ్వమనండి, చూపిస్తాను. నేను ప్రైసెస్ మాత్రం మార్కెట్లో లిస్ట్ రేటే ఇస్తాను, అందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ నాకు ముఖ్యం.
ఓకే అన్న.
అమ్ముకునే వాళ్ళు ఫస్ట్ వీడియో చూడండి, అమ్ముకునే వాళ్ళు వాళ్ళు రూపాయి తింటే నాకు ఆనందం, రూపాయి తింటే వాళ్ళు హ్యాపీగా అన్న నేను తిన్నానన్నా వాళ్ళు వస్తారు.
ఓకే అన్న.
నాకు కాదు ముందు రూపాయి వాళ్ళు తినాలా, నేను అప్పుడు ఫీల్ అవుతాను, నాకేం ఇబ్బంది లేదు.
ఓకే అన్న.
ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్ అమ్మా, షిబోరి డిజైన్ వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ వెన్న పూస ఎలా ఉంటుందో ఎంత ఇదిగా అంత ఇదిగా ఉంటుందమ్మా శారీ, లైట్ వెయిట్. నాకు అవును,
సో మావా మలై అండ్ మనకి అసలుకి మలై అంత మెత్తగా అయితే ఉంటుందన్నమాట. ఇది బాగా ట్రెండ్ ఉంది అండ్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ మెటీరియల్ చూసిన వాళ్ళు కూడా, ఈ డిజైన్స్ చూసిన వాళ్ళు కూడా అస్సలు వదిలిపెట్టట్లేదు. ఇవి బాగా ట్రెండింగ్ అండి, బాగా చాలా మంది ఎక్కువ నీడు విత్ మనకి ఎక్కువ మంది ఇవి కడుతూ ఉంటారు. అండ్ వీటిలో మనకి వచ్చరికి beautiful and shibori pattern with మనకంతా కూడా ఇదిగోండి, మనకంతా కూడా జకార్డ్ లైన్స్ అయితే వస్తాయి. విత్ జకార్డ్ లైన్స్ మధ్యలో మనకి రేషం లైన్ అయితే ఉంటుందన్నమాట. కలర్స్ కానీ సారీ అయితే లైట్ వెయిట్ అండి. అండ్ మనకి ఈ బాందిని అనేది మనకి పళ్ళు మీద పెద్దగా వస్తుంది. ఇలా సారీ అంతా కూడా షిబోరి వస్తుంది అనమాట. విత్ కలర్స్ చూడండి, వైలెట్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఎల్లో, అలానే డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ అనమాట.
మెటీరియల్ మాత్రం అసలు మలై కన్నా మెత్తగా ఇదే ఉందని చెప్పచ్చేమో. పింక్, నావీ బ్లూ, గ్రీన్. ఎంత price?
Three eighty five rupees అమ్మా.
Three eighty five only.
Direct market అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసినా కూడా రాదు, hundred percent guarantee.
రాదు అసలు
Three eighty five challenging price, set తీసుకోవాలి.
really. అసలు మన ఛానల్లో మనం పెట్టలేదండి ఇప్పుడు దాకా త్రీ ఎయిటీ ఫైవ్ అన్నది. రియల్లీ ప్రైస్ బాగా నచ్చింది. ఆల్మోస్ట్ మనం ఫోర్ ఫిఫ్టీ వరకు పెట్టున్నాము లీస్ట్ ప్రైస్ అంటే మంచి లాభాలు తీయచ్చు. ఎవరికైనా సింగిల్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, మీకు వేరే ప్రైస్ అయితే చెప్తారు.
ఇది వచ్చేటప్పటికి లూజ్ వస్తుంది మళ్ళీ దీంట్లోనే. ఇది వచ్చేటప్పటికి లక్ష్మి బ్రాండ్ ఐటమ్.
ఓకే,
ఇది వచ్చేటప్పుడు లూజు. ఇది వచ్చేటప్పుడు two two ninety five rupees only.
అవునా, two ninety five rupees only. Okay okay
ఇది కూడా ఇంచుమించు అలానే ఉంటుంది. లూజ్ ఐటమ్ బండిల్స్ ఇట్లా నెంబర్ ఆఫ్ బండిల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అది క్లాత్ బాగా ఫ్యాబ్రిక్ సూపర్ గా హల్చల్ చేస్తుంది మార్కెట్ లో.
ఓకే ఓకే.
చాలా మెత్తగా అంటే మెత్తగా ఉంటుంది.
సో మార్కెట్ హల్చల్ కలెక్షన్ అండ్ మనకి మెటీరియల్ వచ్చేసరికి మార్ష్మెల్ అండి. అండ్ చాలా చాలా హైఫైగా ఉంది, అసలు మెత్తగా ఉంది. ఆల్మోస్ట్ ఈ మెటీరియల్ స్టార్ట్ చేసి ఒకసారి కొనుక్కున్న వాళ్ళు ఇంక దీనికే నాకు తెలిసి ఎడిట్ అయిపోతారు. అంత బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. వెరీ వెరీ నైస్ అనమాట. విత్ మనకి ఈ బోర్డర్ అనేది ఇంకా రిచ్నెస్ ని సారీకి ఇంకా అంటే మెటీరియల్ తో పాటు ఈ బోర్డర్ ఫీల్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి. పెద్ద పెద్ద డిజిటల్ బంచెస్ తో సారీ ఫీల్ అయితే చాలా బాగుంది. విత్ మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్, ద్రాక్ష కలరు, పర్పుల్, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం blue and bottle green, yellow with navy blue. Very very nice. ఈ బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో ఇది మనకి ఒకసారి అంటే క్యాటలాగ్ లో చూద్దాము, పిక్ ఎలా వస్తున్నది మీకు అర్థమవుతుంది. ఈ బంచెస్ అనేది మనకి సారీ అంతా కూడా పళ్ళుకి ఇదిగోండి హెవీగా ఉంటుంది. విత్ మనకి కుచ్చుల పాటు దగ్గరేమో నీలెంత వరకు వస్తుంది. బ్లౌజ్ మీద వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇలా ఉంటుంది అనమాట. వెరీ వెరీ నైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. సో చూసారు కదా ఎంత బాగుందో క్యాటలాగ్ వచ్చేసరికి, వెరీ నైస్. ఎంత పడుతుంది అన్న రేటు?
ఇది ప్రైస్ వచ్చేటప్పుడు ఫైవ్ నైంటీ రూపీస్ అమ్మా.
ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది.
అవునమ్మా. అంటే రిటైల్ అయితే రిటైల్ ఇస్తాను, ఒకసారి ఫోన్ చేసి చెప్పమనండి, మాట్లాడతాను.
ఓకే, ఇది మనకి అంతా కంప్లీట్ గా ఏంటంటే పార్టీ వేర్ కిందకి కొంచెం పట్టు సారీ కిందకి లుక్ అయితే వస్తుందండి.
ప్రైస్ అనేది వేరే.
వెరీ నైస్ అనమాట. అసలు ఈ మెటీరియల్ కంప్లీట్ మళ్ళీ వాషబుల్ అండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, అపీరెన్స్ మాత్రము. జస్ట్ అమ్ముకునే వాళ్ళకి ఫైవ్ నైన్టీ అండ్ మీరు ఈజీగా సెవెన్ ఫిఫ్టీ వరకు అలా సేల్ చేసుకోవచ్చు అనమాట. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, వేరే ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
కొత్త ఐటమ్ రేషం సిల్క్ అని అసలు మార్కెట్ లో ఇప్పుడు దాకా ఇంట్రొడ్యూస్ అవ్వని ఐటమ్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము.
ఓకే, ఓకేనా?
ఫ్యాబ్రిక్ సో సూపర్ అమ్మా, మెత్తగా ఉంటది.
బా
ప్లస్ మీకు వచ్చేటప్పటికి సిల్వర్ బార్డర్ వస్తుంది. మీకు బార్డర్ కూడా నీకు స్మూత్ అంటే స్మూత్నెస్. మీకు వచ్చేటప్పుడు విత్ డిజిటల్ వస్తుంది, ప్లస్ విత్ లైన్స్ వస్తుంది.
ఓకేనా?
లైన్స్ కడీ లైన్స్ స్టైల్ చాలా అంటే చాలా సూపర్ ఉంటదమ్మా.
ఓకే, అసలు చాలా బాగుంది. అసలు ఇది కూడా చెప్పాలి అంటే విత్ అసలు ఈ బార్డర్ అయితే ఎక్స్ట్రానరీగా ఉంది. సారీ మీదంతా డిజిటల్. ఇప్పటి వరకు మనం రేషం లైన్స్ సన్నవి చూసాము, ఇది మనకి జెరీ లైన్స్ ఇంత బ్రాడ్ వచ్చినాయండి. వెరీ వెరీ నైస్. అసలు సూపర్ అంటే సూపర్ ఫినిషింగ్ అనమాట. కలర్స్ అయితే అన్ని కూడా పేస్టల్ కలర్స్ అండి. అండ్ మనకి వచ్చరికి పీచ్ కలరు, అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి వైలెట్ షేడ్, అండ్ మనకి లైట్ లావెండర్, యాష్ కలరు, అలానే మనకి సీ గ్రీన్ అనమాట.
కలర్స్ అయితే మాత్రం ఎక్స్ట్రానరీగా అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఇది ఎంతన్నా హోల్సేల్ ప్రైస్ ఎట్లా, మనకి రిటైల్ ప్రైస్ ఎట్లా?
హోల్ హోల్సేల్ ప్రైస్ వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ రూపీస్ అమ్మా.
సెవెన్ థర్టీ రూపీస్ పడుతుంది.
సెవెన్ థర్టీ రూపీస్
పళ్ళు చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్. ఈజీగా ఉంటుందండి, ఈజీ. మీరు మంచి ప్రైస్ కూడా అసలు ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ అనమాట. క్వాలిటీ అస్యూరెన్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు అంటే ఏంటంటే వారి కలెక్షన్ మీద వారికి అంత నమ్మకం అనమాట. Very nice. Okay, single sari వచ్చేసరికి వేరే ప్రైస్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి.
వేరే ప్రైస్ ఉంటుంది, కాంటాక్ట్ అమ్మా. నెక్స్ట్ ఐటమ్ అమ్మా డోలాలో.
ఓకేనా?
డోలాలో ప్యూర్ ఒరిజినల్ డోలా విత్ కడి బార్డర్ స్టైల్ లైన్స్ వస్తున్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఇది.
ఓకే.
ఇది వచ్చేటప్పుడు నెట్ లో సూపర్ అంటే సూపర్ హల్చల్ చేస్తుంది. మన దగ్గర ఆఫర్ ప్రైస్ అమ్మా, షోరూమ్ టేస్ట్, మళ్ళీ నేను అది కూడా చెప్తున్నాను, షోరూమ్ టేస్ట్. ఇది వచ్చేటప్పటికి మన offer price four eighty rupees only.
Four eighty rupees only.
అవునమ్మా,
And మనకి ప్యూర్ డోలా విత్ మనకి వచ్చరికి అంతా కూడా జెరీ చెక్స్ అయితే వచ్చినాయి. అంతా కూడా మనకి మల్టీ కలర్ లో ఫ్లవర్ వీవింగ్ అండ్ బోర్డర్ అంతా కూడా మనకి మంచి రేషం బోర్డర్ అయితే వచ్చింది అనమాట. కలర్స్ సూపర్ ఉన్నాయి. అండ్ పళ్ళు బ్లౌజ్ ఏంటనేది ఒకసారి క్యాట్లాగ్ లో అయితే లుక్ వేయండి. Okay, super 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 super, all colours super అండి, టూ గుడ్.
పక్కా షోరూమ్ కలెక్షన్ అమ్మా. టేస్ట్ అంటే ఎలా ఉంటదంటే అసలు మనకి షోరూమ్ లోకి వచ్చేటప్పటికి పదిహేను వందలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పైన అబోవ్ అమ్ముతారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి ఆఫర్ ప్రైస్ అదమ్మా
ఓకే, సో కలర్స్ చెర్రీ పింక్, అలానే మనకి Krishna blue and emerald green, bottle green, maroon red. ఎంత పడుతుందన్న price?
four eighty rupees set wise తీసుకోవాలి, కాంటాక్ట్ అవ్వమని.
Set wise. And single కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.
అలా ఈ కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మళ్ళీ వస్తాయి, కంటిన్యూస్గా చూస్తూనే ఉండండి, ఓకేనా?
ఓకే అన్న.
ఈ నా దగ్గరకు వచ్చిన ప్రతి ఐటమ్ వీడియోస్కి అప్లోడ్ ఇస్తూనే ఉంటాను. ఒకసారి కస్టమర్ మళ్ళీ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే అన్న.
ఫస్ట్ విజిట్ చేయండి, లేదా ఫోన్తో కాంటాక్ట్ అవ్వండి. Ninety nine nine percent satisfaction, customer satisfaction అవుతూనే ఉంటాడు, ఓకేనమ్మా? కంపల్సరీ రండి. మన దగ్గర ఒకటి ఇంకొకటి ఈ ఐటమే కాదు, అమ్ముకునే వాళ్ళకి లైనింగ్లు, బ్లౌజెస్ అన్నీ ఉంటాయి.
ఓకేనా?
బ్లౌజ్ పీసెస్ వచ్చేటప్పటికి నలభై నాలుగు రూపాయలు, మంచి క్వాలిటీ అరవింద గోల్డ్. ఇట్లా లైనింగ్లో వచ్చేటప్పుడు ముప్పై మూడు రూపాయలు, నెంబర్ ఆఫ్ కలర్స్ షార్ట్ వస్తుంది.
లోపల లంగాలు ఎట్లా పడతాయి?
లోపల లంగాలు వచ్చేటప్పటికి ఎనభై నాలుగు రూపాయలు.
ఓకే.
ఇదండి పెద్ద లంగాలు వచ్చేటప్పటికి నూట పది రూపాయలు. అట్లా పెద్దది పాప్లైన్ అన్నీ ఉంటాయమ్మా.
మన దగ్గర టవళ్ళు అలాంటివి కూడా ఉంటాయినా?
మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఉండదు.
టవళ్ళు, లుంగీలు. Okay.
Bengaluru item, Surat item, number of cottons items, అట్లా మన దగ్గర ఐటమ్స్ అంటూ ఉండదు, లేదని ఉండదు, అన్నీ అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే,
ఒకసారి కస్టమర్ని విజిట్ చేయమనండి, హోల్సేల్ ప్రైసెస్ ఇస్తాను.
తప్పకుండా. షూర్ అన్న.
ఓకే.